నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు 31 వినతులు వచ్చాయని కమిషనర్ ఎన్ మౌర్య తెలిపారు. సోమవారం tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో డైల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 23 మంది కార్యాలయంకు నేరుగా వచ్చి వినతులు సమర్పించగా 8 మంది ఫోన్ ద్వారా తమ సమస్యలు తెలిపారు. కాగా తమ వార్డులో సమస్యలు పరిష్కరించాలని కమిషనర్ను కోరారు. రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని పెరుమాల్ హాస్పిటల్ వద్ద చెత్త ఎక్కువగా ఉంది తొలగించాలని, నారాయణపురం విద్యుత్ స్తంభాలు మార్చాలని, భూగర్భ డ్రైనేజీ లీకేజీలను అరికట్టాలని, మారుతీనగర్లో ఆక్రమణ నిర్మాణాలను అరికట్టాలని, తిమ్మనాయుడుపాలెంలోని 2 ఎకరాల స్థలంలో అక్రమ నిర్మాణాలకు చేస్తున్న ప్రయత్నాలను అడ్డుకోవాలని, న్యూ బాలాజీ కాలనీలో అక్రమ నిర్మాణాలను అరికట్టాలని, టిడ్కో ఇండ్ల కొరకు డబ్బులు కట్టామని ఇంకా ఇవ్వలేదని, మాకు ఇల్లులు ఇప్పించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని కోరారు. ఆయా సమస్యలను అధికారులకు పంపామని త్వరగా పరిష్కరించాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal health officer doctor Yuva Anvesh Reddy, revenue అధికారులు సేతుమాధవ్, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు ఉన్నారు.